కొత్త కలెక్షన్ కేవలం 350 రూపాయలు, 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. సూరత్ నుంచి డైరెక్ట్ తెప్పిస్తాం కాబట్టి తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాం. రెండు చేతులకి మగ్గం వర్క్, మళ్ళీ బ్లౌజ్కి కట్ వర్క్, ఎంబ్రాయిడింగ్, సీక్వెన్స్. ఒక శారీలోనే 4-5 రకాల వర్కులు ఉన్నాయి. కింద ప్లెయిన్ శారీకి వచ్చేసి చుట్టూతో శారీ అంతా ప్లెయిన్, చుట్టూతా కట్ వర్క్, బార్డర్, పళ్ళు కూడా రన్నింగ్ వస్తుందండి. ఇది రెండు చేతులకి ఫుల్ హెవీ వర్క్, పెయింట్ కదండి, మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఒకసారి బ్లౌజ్ ఓపెన్ చేస్తారండి?
ఓపెన్ చేద్దాం మేడం. ఇదిగోండి, ఈ శారీకి ఓపెన్ చేద్దాం.
Okay sir.
Colour matching అయితే సూపర్గా ఉంది. ఈ రేటుకి అయితే అసలు రావండి ఇవి. మనం ఇచ్చే రేటు కూడా తక్కువ బడ్జెట్, కేవలం 350 రూపాయలు. చీరా జాకెట్ బాగున్నాయి కదా, సూపర్గా ఉంది.
చాలా బాగుంది. ఏదైనా సెట్ లెక్క తీసుకోవాలండి.
ఏదైనా సరే హోల్సేల్ రేట్ అండి. సింగిల్ చీర రేటు వేరే ఉంటుంది, ఇది హోల్సేల్గా ఇచ్చే రేటు. ప్యాకెట్కి 6 కలర్స్ వస్తాయి. ఇవి ఏమేమి కలర్స్ వస్తాయి అంటే ఇదిగోండి మేడం, డార్క్ పిస్తా గ్రీన్, సారీ అండి ఇది ఫ్యాన్సీ షేడ్, లక్స్ గ్రీన్లో డార్క్ మ్యాచింగ్, కనకాంబరం, దూప్చాయ్ కలరు, పిస్తా గ్రీను, చాక్లెట్ కలరు, గోల్డ్ కలర్. ఈ 6 కలర్స్ కాంబో ప్యాక్. అమ్మటానికి కావాలంటే హోల్సేల్గా అంటే వాళ్ళకి చెప్పే రేట్ అండి, వీడియోలో చెప్పేదే హోల్సేల్గా ఇచ్చే రేటు. 6 చీరలు కొనే వాళ్ళకి నేను ఇచ్చే రేటు హోల్సేల్ రేటు కేవలం 350 రూపాయలు. ఓకేనా? 6 చీరలు ఇంటూ 350. అబ్బా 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 ఏమి రెస్పాన్స్ ఉందండి, సూపర్ ఉంది. ఆ బ్లౌజ్ మొత్తం sequence work, embroidering work, cut work, ద్రాక్ష గుత్తుల టైపు, గ్రేప్ డిజైన్ అంటారు. మంచి రెస్పాన్స్ ఉందండి. అసలు మ్యాచింగ్ కలర్ఫుల్ ఐటమే వేరండి ఇది. అది చీర తగ్గట్టుగా ఇచ్చాడు. మ్యాచింగ్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. ఫ్రూటీ మ్యాచింగ్ అండి. ఇట్లా లైట్ కలర్స్, దాని మధ్యలో బ్లౌజ్ మధ్యలో ఇవ్వండి ఎంబ్రాయిడింగ్, డార్క్ వర్క్, కలర్ఫుల్గా మెత్తగా దూదిలాగా ఉంది. బ్లౌజ్ మొత్తం రెండు చేతులు వర్క్, శారీ అంతా ప్లెయిన్ అండి. పల్లో కూడా ప్లెయినే వస్తుంది.
ఓకే.
చూడండి కింద మొత్తం కలర్ఫుల్ గా కట్ వర్క్, గొలుసు కుట్టుడుతో కట్ వర్క్ ఇచ్చాడు. ఇక పోతే బ్లౌజ్ మొత్తం రెండు చేతులు హెవీ వర్క్ అండి.
ఓకే.
మన ఇచ్చే రేట్ ఎంత అండి? కేవలం 399. 650 రూపాయలు మా చేతితో అమ్మాల్సిన ఐటమ్ అండి ఇది.
399. వావ్! హ్మ్.
399 అంటే రూపాయి తక్కువ 400 రూపాయలు. ఇది మనం హోల్సేల్గా పెట్టే రేట్ అండి ఇది. మా షాపు రేటు కేవలం 399. ఎవరు ఎట్లయినా అమ్ముకునియండి. బయట 650, 600 కూడా అమ్ముకుంటున్నారు. కాకపోతే మంది హోల్సేల్ బేసిక్ కాబట్టి రేట్ తగ్గించి పెడుతున్నా.
హ్మ్.
మీకు ఇమిటేషన్ కావాలో చెప్పండి, మళ్ళీ అది కూడా చూపిస్తా. ఇది ఒరిజినల్ ఉంది ప్రజెంట్ అయితే నా దగ్గర. పిస్తా గ్రీను, లావెండర్ కలరు, కనకాంబరం, వైట్ అంటే చాలా మంది అడుగుతున్నారు అండి.
ఓకే. హ్మ్.
వైట్ కలరు, సంపంగి రంగు, స్కై బ్లూ కలర్ కాంబినేషన్. కేవలం 399, రూపాయి తక్కువ 400 అండి. ఓకేనా?
ఓకే.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్ శారీస్ అండి, సూపర్గా ఉంది మేడం. మా షాప్లోనే ఫేమస్ అండి. ఆడవాళ్ళు ఈ విధంగా కొంటారు అనుకోలేదండి.
హ్మ్.
1200 రూపాయలు బెనారసీ తెచ్చా ఫస్ట్, తర్వాత 900 రూపాయల డబల్ జార్జెట్ తెచ్చా. ఇప్పుడు ఇదైతే మంచి ట్రెండీగా నడుస్తుంది, స్టాక్ వస్తుంది, అయిపోతుంది. కేవలం 550 రూపాయలు.
550.
దీంట్లో ఏమంటే రియల్గా చూస్తేనే ఈ క్లాత్ గురించి అర్థమైద్ది. దీనికి ఇంకా 350 కాడి నుంచి వస్తున్నాయి అండి. నా దగ్గర అయితే 500 ఏమండి. పల్లోకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర బిగ్ బార్డర్ అండి, 12 ఇంచెస్ బార్డర్. అది మీటర్ జాకెట్ ఇస్తాడు మేడం, ఎవరు చెప్పరు వీడియోల్లో. మీటర్ జాకెట్ వస్తుంది. కస్తూరి బ్రాండ్. భలే ఉందండి, మెత్తగా దూదున్నట్టుందండి.
చాలా బాగుందండి క్వాలిటీ కూడా.
ఏమనుకోవద్దండి, ఇవి సింగిల్ సింగిల్ చీరలు అమ్మడానికి ప్రెజెంట్ నా దగ్గర స్టాక్ లిమిటెడ్గా ఉంది. ఇట్లా 6 చీరలు ఎవరైతే తీసుకుంటే వాళ్ళకి హోల్సేల్ రేట్ 550 రూపాయలు. చాలా బాగుందండి క్వాలిటీ అయితే, మెత్తగా దూదిలాగా ఉంటుంది. కొంచెం దూరంగా పట్టు చీర కడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి లుకింగ్. నిన్న కలర్ మ్యాచింగ్ చూడండి, డార్క్ వైలెట్ కలరు, చిన్న చిన్న బుట్టాలు, పెద్ద గులాబులు, డబుల్ బార్డరు, ముద్ద జరీ బార్డరు, మెత్తగా ఉండి భలే ఉందండి క్వాలిటీ. ఎన్నిసార్లు వాష్ చేసినా అలా ఉంటుంది. ఎమరాడ పచ్చ, వాషబుల్ అండి.
వాషబుల్లే కదండి?
పట్టురాణి కలరు, డార్క్ రత్నావళి కలర్ మీద చిన్న చిన్న మామిడి పిందెలు, చిన్న చిన్న బుట్టాలు. పళ్ళు వచ్చేసి సిల్వరు రత్నావళి కలర్. చీర ఏ కలర్ ఉందో ఆ బుట్టా ఏ కలర్ ఉందో అదే మ్యాచింగ్ ఇస్తాడు. థమ్స్అప్ నేరేడు పండు, రాయల్ బ్లూ. చక్కటి అవకాశం మిస్ అవ్వద్దు. నేను ఇచ్చే రేటు 550 రూపాయలు. మీరు బయట షాపులో ఇదే కంపెనీ కనుక్కోండి, 1100 చెప్తారు. కస్తూరి బ్రాండ్, 6.5 మీటర్ వస్తుంది. మెజర్మెంట్స్ అన్ని సూరత్ నుంచి తెప్పిస్తా, ఫ్యాక్టరీ నుంచి తెప్పిస్తా కాబట్టి నేను రేటు తగ్గించిస్తున్నాను. స్టాక్ అయితే రెడీగా ఉందండి. దీంట్లో చిన్న బుట్ట కావాలంటే చిన్న బుట్ట అయితే సెట్ వైజ్ అండి.
ఏదైనా సెట్ వైజ్గానే.
ఇలా 6 చీరలు ఎవరైతే కొంటారో అలా కట్టలు కొన్న వాళ్ళకి 50 చీరలు కావాలన్నా రెడీగా ఉన్నాయి. కేవలం 550 రూపాయలు. ఇంకా
అయ్యే కలర్స్ రిపీట్ అవుతాయి, కాకపోతే బుట్ట మారిద్ది.
ఎస్ కరెక్ట్ చెప్పండి. చిన్న బుట్ట పెద్ద బుట్ట వస్తుంది. ఇది పెద్ద బుట్ట ఇది.
ఓకే.
సార్ మాకు ఇంకా తక్కువలో చూపించారండి వేరే వాళ్ళ వీడియోలు అంటే 300 కాడి నుంచి వస్తున్నాయి. ఈ క్లాత్కి ఆ క్లాత్కి సంబంధమే లేదు. ఇది ప్రీమియం క్వాలిటీ. ఇది ప్రీమియం అంటే మంచి క్వాలిటీ, కొద్దిగా పాడైపో. కొలత 6.5 మీటర్ వస్తుంది. మెత్తగా క్వాలిటీ పట్టు చీర అంటే నమ్ముతారు. ఓకేనా? screen Shot తీసుకోండి.
Okay sir.
డబ్బులు రెడీగా ఉంటే, ఫోన్పే రెడీగా ఉంటే మీరు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. లేదన్నా షాప్ వస్తుంటే షాప్ విజిట్ చేయండి. ఓకేనా? 280 రూపాయలు తెప్పించాం. ఇతడ వడ్రానం ఉంది, రెండు చేతులు వర్క్ ఉంది, పల్లోకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర చిన్న చిన్న సిల్వర్ వర్క్, చుట్టూతా కట్ వర్క్. క్లాత్ అయితే మంచి షైనింగ్ ఉందండి.
ఒకటి చూపిస్తారండి ఓపెన్ చేసి?
ఇది ఓపెన్ చేద్దాం, చూపిద్దాం అండి. ఓపెన్ చేసి పై పైన చూపిద్దాం. ఉల్లి పట్టు కలర్, దానికి తగ్గట్టుగా డార్క్ బ్లౌజ్ అండి, నేరేడు పండు లక్స్ బాగుందండి.
వైలెట్ కలర్కి డార్క్ వైలెట్ కలర్.
లక్స్ గ్రీన్కి నెమిలి బెంజం కలర్, గోల్డ్ స్పాట్ కలర్కి డార్క్ ఇటీరాయ్ కలర్, ఇది మెరూన్ కలర్ బ్లౌజ్ అండి.
ఓకే.
సిమెంట్ కలర్కి బ్లాక్ కాంబినేషను, పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీను, డార్క్ పింక్ రాణి కలర్కి నేరేడు పండు. రెండు చేతులకి హెవీ వర్క్. ఈ రేటుకి అయితే వచ్చే ఐటమే కాదండి ఇది. కేవలం 680 రూపాయలు. ఫస్ట్ హోల్సేల్ వాళ్ళు తీసుకోండి. స్టాక్ ఉంటే ఇళ్లలో వాళ్ళకైనా తర్వాత చూస్తాను. సింగిల్ చీర రేటు వేరే ఉంటుందండి. మనది ఫస్ట్ నుంచి హోల్సేల్ బేసిక్.
ఓకే.
కొద్దిగా ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, స్కీములు లెక్క అమ్మే వాళ్ళకి, అపార్ట్మెంట్లు అమ్మే వాళ్ళకి మన కలెక్షన్ అంటే కలవరిస్తారండి.
అవును.
ఎందుకంటే వాళ్ళకి పెట్టుబడి తక్కువతో లాభాలు వచ్చే కలెక్షన్ చూపిస్తున్నా.
మేడం, బ్లౌజ్ చూసారు ఎలా ఉందో?
చాలా బాగుంది.
ప్యూర్ ప్యూర్ జార్జెట్ క్లాత్ మీద, చిల్లీ పన్నీర్ హెవీ క్లాత్ మీద సీక్వెన్స్ వర్క్, క్రాస్ గా embroidering, silver work, thread work, zari work, cut work, ముద్దగా గులాబులతో కుట్టాడు. ఒక బ్లౌజ్ కింద వర్క్ చేసి రేటు తక్కువకి ఇచ్చేది సూరత్లో కాబట్టి ఇవ్వగలుగుతున్నారండి. ఎక్కడ ఎవరు చేయలేరు. ఇవి ప్లెయిన్ జాకెట్ కుడితేనే 500-600 అడుగుతారు. ఇట్లా కాంట్రాస్ట్ మ్యాచింగ్, వడ్రాను, కట్ వర్క్, క్రాస్గా చీర మొత్తం వర్క్, మళ్ళీ హెవీ వర్క్ వచ్చింది.
షైనింగ్ కూడా దగ దగ
సూపర్, దగ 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 మెరిసిపోతుంది. ఇవన్నీ ఫెస్టివల్ కి, పండగలకు వచ్చిన స్టాకులు అండి. మా షాపులో ఏ స్టాక్ అయితే ఉందో మీకు వీడియోల రూపంలో ఇస్తున్నాను. ఓకేనా? కేవలం 680 రూపాయలు.
ఓకే.
చూడండి, ఆ క్యాట్లాగ్ చూడండి, ఎంత క్లాస్గా బాగుంది, అఫీషియల్గా ఉంది. మిస్ అవ్వకండి, మంచి మంచి కలెక్షన్.
అసలు ఫోటోల కంటే కళ్ళతో చూస్తే అసలు శారీస్ చూడండి ఎంత బాగుంది.
మీ అందరూ బాగుండాలా, మీరందరూ మా కస్టమర్లు. మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఓకేనా? మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో క్యాట్లాగ్స్, కవర్లు తీసి ఇంత నిదానంగా వివరంగా చెప్తున్నాను. కొనుక్కెళ్ళిన వాళ్ళు కూడా సార్ సరుకు బాగుందండి, మంచి లాభం వచ్చింది, అమ్ముడు పోయింది అని చెప్పి చెప్తున్నారు. నేనైతే హ్యాపీ అండి. ఓకేనా?
ఓకే.
ఇది కొత్తగా వస్తుందండి. గోల్డ్ ఫాయిల్ ప్రింట్, గులాబీ వర్క్ అని వస్తుంది. కొత్త ఐటమ్ మొత్తం గులాబీలతో, గోల్డ్ జరీతో, చుట్టూతో కట్ వర్క్తో భలే ఉందండి. అన్నిట్లో ఈ క్లాత్ కూడా మంచి క్వాలిటీ పట్టు జాకెట్ ఇచ్చాడు. నాకు తెలిసి బహుశా మీరు పెట్టిన డబ్బులకి ఒక బ్లౌజ్ వస్తే గ్రేట్ అండి. సో ఇచ్చిన రేట్ ఎంత, వర్క్ ఎంత, గోల్డ్ జరీ ఎంత, మనం ఇచ్చే శారీ క్వాలిటీ ఏంటి? కేవలం 350 రూపాయలు. ఇప్పుడు 350.
350.
ఆన్లైన్, ఇన్స్టాగ్రామ్లో ఒక ఎలుగు ఎలుగుతుందండి. ఫ్యాన్సీ వాషబుల్ పెట్టుబడులకి ఎట్లయినా తీసుకోండి. ప్యాకెట్కి ఆరు వస్తాయి. హోల్సేల్గా ఇచ్చే రేటు 350 రూపాయలు. 350 ఇంటూ ఆరు చీరలు అనమాట. చూడండి, చాక్లెట్ కలర్కి మెరూన్, గోల్డ్ కలర్కి కాఫీ కలర్, పిస్తా గ్రీన్కి రాణి కలర్, కనకాంబరంకి మెహందీ కలర్, డార్క్ దుప్చా కలర్కి నావీ బ్లూ, లక్స్ గ్రీన్కి బాటిల్ గ్రీన్, ఇట్లా సిక్స్ కలర్స్. చాలా ఐటమ్ అయితే క్లాస్ ఐటమ్ అండి. కస్టమర్లు అయితే ఒక బండిల్ తీసుకోమంటే రెండు కొనుక్కుంటున్నారు, అంత సేల్స్ ఉంది. ఫ్యాన్సీ వాషబుల్ రెండు విధాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ మెత్తగా దూదిలాగా ఉంది. షైనింగ్ కూడా మంచి షైనింగ్ ఉంటుందండి. ఇదిగోండి, ఈ శారీ చూడండి ఎలా ఉందో. కలర్ఫుల్గా ఉందండి శారీ కూడా. స్టాక్ రెడీగా ఉంది.
క్వాలిటీ బాగుంది.
అసలు మనం పెట్టిన రేటుకి వచ్చే ఐటమ్ కాదు, వాషబుల్ ఐటమ్. వీడియోలో ఏమి రాదండి.
350కి ఏమొస్తున్నాయి?
ఎక్కడెక్కడి నుంచో వీడియోలో చూస్తున్నారు అన్న 10,000. ఈ ఆరు కలర్స్ కాంబో ప్యాక్ అండి. సూపర్ ఉంది ఐటము. ఎక్కడెక్కడి నుంచో వీడియోలు చూసి బాగున్నాయండి, కామెంట్స్ మంచిగా పెడుతున్నారు, ఆర్డర్ కూడా బాగా పెడుతున్నారండి. అన్న ఈ మూడు ప్యాకెట్లు, ఈ ఐదు ప్యాకెట్లు, ఇట్లా ఇట్లా ఇదో ప్యాకెట్, ఇదో ప్యాకెట్ అని చక్కగా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. నేనైతే మాత్రం హ్యాపీ అండి. స్టాక్ వీడియోలో పెట్టినమ్మంటే మూడో రోజే అయిపోతుంది. ఓకేనా? కేవలం 350 రూపాయలు. Fancy washable cut work blouse ఎవ్వరు మిస్ అవ్వద్దు. మంచి ట్రెండీ ఐటమ్ ఇస్తున్నా. ఇవి కడితే ఈ లుక్ వేరుంటుందండి. ఇదైతే మ్యాచింగ్ కలర్ఫుల్గా ఉందండి. చాలా బాగుంది, మెత్తగా దూదిలాగా ఉంది. ఇందాక 370 రూపాయలు ఒకటి చూపించా, దాంట్లోనే మళ్ళీ మ్యాచింగ్ అంటారు ఇది.
ఇది లైట్ మ్యాచ్. మ్యాచింగ్.
కొంతమంది డార్క్ వద్దండి, మాకు ఇలా మ్యాచింగ్ కావాలంటున్నారు.
Okay.
Lemon yellow colour, sky blue, పిస్తా గ్రీన్, లావెండర్ కలర్, దూప్చాయ్ కలర్, ఇది పింక్ షేడ్ లాగా ఉంటుంది కానీ బాగుంది మ్యాచింగ్ ఇది. లైట్ యాష్ పలక షేడ్.
చాలా బాగుందండి మ్యాచింగ్.
ఈ డైమండ్స్ కానీ ఈ చీర కానీ చూస్తే ఎవరైనా సరే మొత్తం ప్యాక్ చేసి ఇవ్వండి మాకు అని అడగాల్సిందే. ఇప్పుడు ఈ రేటు ఇస్తున్నానండి, మళ్ళీ రేపు ఏ రేటు ఉంటుందో. ఇది బట్టల వ్యాపారం అనేది బంగారం లాంటిది. ఎప్పుడు రేట్లు అప్పుడే, ఎప్పుడు మోడల్స్ అప్పుడే. ఒక రోజు 450 ఉంటుంది, ఇంకో రోజు 400 ఉండొచ్చు, ఒక రోజు 500 ఉండొచ్చు. Up and down rate market బంగారం టైపేనండి. ప్రెజెంట్ మార్కెట్లో 450 అమ్ముతున్నారు. మా షాపు రేట్ వచ్చి కేవలం 370 రూపాయలు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి.